మీరు నన్ను అడిగారు, ఏం అడిగారు మీరు? బోర్ పాయింట్ ఎక్కడ వేయాలని మేడం గారు కూడా అడిగారు. బోర్ పాయింట్ అంటే నేను ఏమంటానంటే మీ ప్లాన్లో, మీ ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్లో ఒక్కసారి అవుటర్ అవుటర్ మేకులు కొట్టిపియాలండి. అవుటర్ అవుటర్ మేకులు కొట్టించి ఇక్కడ ఈశాన్య పిల్లర్ వచ్చింది అనుకోండి, ఈ పిల్లర్ కార్నర్ నుంచి ఆ కాంపౌండ్ కార్నర్ మధ్య దారం పెట్టేసి దాని కింద బోర్ రాకూడదు, మళ్ళీ దాని కింద సంపు కూడా రాకూడదండి. అంటే ఎందుకు రావద్దు అనేది క్వశ్చన్. మీరు వెంటనే వేసే క్వశ్చన్ ఏంది, ఎందుకు రావద్దు అంటే ఇల్లు ఆ బోర్లో పడ్డట్టు, బోర్ అంటే బావి కదా, బావిలో పడ్డట్టు, సంపస్తే కూడా బావిలో పడ్డట్టు, అంటే ఇల్లు అంతా పోయి గొయ్యిలో పడిపోయినా అర్థం. అందుకని ఈ కార్నర్లో రావద్దు. అంటే అప్పుడు ఎటు వేయాలండి, లెఫ్ట్ కన్నా వేయాలి, రైట్ కన్నా వేయాలి. రైట్కి వేయాలంటే ఇక్కడ పిల్లర్ ఉందనుకో, పిల్లర్కి ఈ పిల్లర్కి ఎదురుగా రావద్దు, ఈ పిల్లర్కి ఇటు కూడా ఎదురుగా రావద్దు. అంటే కరెక్ట్ ప్లేస్ అది. ఒకవేళ మీ ఇల్లు ఇంకా ముందుకు వచ్చింది అనుకుందాం మీ ప్లాన్లో, అప్పుడు ఇట్లా దారం పెట్టేసి ఇటువైపు వేసుకోవాలి. మీ పిల్లర్ కనుక ఇక్కడ దాకా వచ్చింది అనుకుందాం, సపోజ్ ఇక్కడ ఉందనుకుందాం, అప్పుడు ఏం చేయాలి, ఇట్లా దారం పెట్టేసి అటువైపు వేయాలి. ఓకేనా? మీరు ఇప్పుడు 4 ఫీట్ల గ్యాప్ తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంది అని అంటే మీకు సంపు కూడా వస్తుంది, సంపు కూడా వస్తుంది మనకి ఇక్కడ. ఆ సంపు ఇటే నార్త్ లైన్లోనే సంపు వస్తుంది, అక్కడ బోర్ వస్తుందండి, ఇక్కడ ఉన్న గ్యాప్లో సంపు వస్తుంది. అది మంచిదే కదా, సంపు ఇక్కడ వేసుకుంటే ఇది మంచిదే. ఈ విధంగా చేసుకోండి. మీరు మరీ 2 ఫీట్లు 3 ఫీట్ల గ్యాప్ ఇస్తే మీకు రాదు, సంపు రాదు. అక్కడ బోర్ వస్తుంది, ప్లస్ ఇక్కడ సంపు వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లస్ ఇది గ్యాప్, మేడం గారు ఇంతకుముందు అడిగినట్టు ఈ సెట్ బ్యాక్ కూడా సూట్ అవుతుంది. సో మీరు ఏం చేయాలి అంటే ఈ ఫస్ట్ ఈ పిల్లర్స్ది అవుటర్ అవుటర్ లోపల ఎట్లన్నా ఉండనియండి, మీకు అవుటర్ అవుటర్ అనేది రావాలి. అవుటర్ అవుటర్ వచ్చేస్తే ఏమవుతుంది, మేకులు కొట్టుకోవాలి ఫస్ట్ మొత్తం ఇదంతా. ఇప్పుడు అది ఎంత ఉందన్నారు మీరు, 40 ఫీట్ల ఎంతో అన్నారు, 36, 36.36.6 ఉంది. అది ఇటు ఎంత ఉందండి, 60 ఉంది. ఈ 60కి అవుటర్ అవుటర్ ఇంటి ప్లింత్ ఏరియా అంటే కాంపౌండ్ లెక్క చెప్పారు నాకు, కానీ ఇంటి ప్లింత్ ఏరియా వేరే ఉంటుంది. ఇప్పుడు బహుశా 25 ఎంతో వచ్చినట్టు కనబడుతుంది. సో అది 25 కాంపౌండ్ పోంగా. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇట్లా మీరు కొట్టేసుకొని మీరు ఇక్కడ ఈశాన్య పిల్లర్ వచ్చేస్తుంది కదా, దీని నుంచి దారం పెట్టుకొని నన్ను అడిగారు కాబట్టి బోర్ పాయింట్ అని అడిగితే అక్కడ అది ఉన్నప్పుడే ఆ కార్నర్లో దాని కింద రాకుండా లెఫ్ట్ తీసుకోవాలి. అది ఇక అప్పుడు అది బోర్ అయిపోయిన తర్వాత ఇంటర్నల్ పార్టీషన్ అనేది మన ఇష్టం, బాత్రూమ్లు అటు పెట్టుకోవచ్చు, ఇటు మార్చుకోవచ్చు, రూమ్ని అటు మార్చుకోవచ్చు, ఇవన్నీ మన ఇష్టం.